Welcome to Jana News. నేను మీ రచిత.
మన్సూరాబాద్ డివిజన్ చంద్రపురి కాలనీ సంక్షేమ సంఘం భవనంలో లయన్స్ క్లబ్ గ్రీన్ ల్యాండ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని పోలీస్ అకాడమీ డీసీపీ మధుకర్ స్వామి, స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వైద్య శిబిరంలో పాల్గొన్న కాలనీ వాసులకు, ప్రజలకు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు, సౌజన్య డెంటల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో దంత పరీక్షలు, స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ ఆధ్వర్యంలో వైద్య పరీక్షలు నిర్వహించి అవసరం ఉన్నవారికి మందులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడమే లక్ష్యంగా ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, కంటి పరీక్షలు, అనుభవజ్ఞులైన వైద్యులచే ఉచితంగా బీపీ, షుగర్, ఎముకల సమస్యలకు వైద్య సేవలు అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో lion Baddam Lakshmi, lion Raghunath Reddy, lion Mahendra Gupta, lion Srinivasa Reddy, Swachh Bharat secretary lion doctor Vijayaranga, HDFC life advisor Swarnalatha, Kothapeta club నుండి కృష్ణమోహన్ రెడ్డి, డాక్టర్ జవహర్, రంజిత్ రెడ్డి, నర్మదా, సురేష్, కాలనీ వాసులు వెంకటరెడ్డి, భాస్కర్, కృష్ణ, వేమారెడ్డి, దశరథ రెడ్డి, రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రపురి కాలనీ చుట్టుపక్కల ఉన్నటువంటి జైంట్ కాలనీస్ అన్నిటికి కూడా ఫ్రీ హెల్త్ క్యాంప్ని కోఆర్డినేట్ చేసుకున్నటువంటి లయన్స్ క్లబ్ వారితో పాటు ఇక్కడ సేవలు చేయడానికి వచ్చినటువంటి స్ప్రింట్ కానీ, గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ అగ్రవాల్ వారికి, వీరందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మన్సూరాబాద్ డివిజన్ తరఫున. ఈ ఏ టెస్టులు మనం ప్రైవేట్కి వెళ్తే 15,000 నుంచి 25,000 వరకు ఖర్చు అయ్యేటువంటి కూడా ఉచితంగా చేస్తున్నారు. మేము కూడా చేయించుకోవడం జరిగింది. ఇటు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించు అంటే మనకు మన ఫ్యామిలీ, మన ఆరోగ్యాలు చూసుకోవడమే టైం లేని పరిస్థితుల్లో ఇతరుల ప్రజలై, బీద వాళ్ళై, కాలనీ వాసుల, సీనియర్ సిటిజన్ అన్నీ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించేసి ఇలాంటి కార్యక్రమాలను కోఆర్డినేట్ చేస్తూ డెంటల్ని కానివ్వండి, మెడికల్ హెల్త్ చెకప్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఒక క్లబ్గా చేసి ఒక దగ్గర అసోసియేషన్ ఆఫీస్లో పెట్టినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మంచి కార్యక్రమాన్ని ప్లస్ దీని తర్వాత వచ్చేటువంటి డిసీజ్లు కానీ దాన్ని ముందు జాగ్రత్తగా చేసేటువంటి ఈ జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకునేటువంటి డాక్టర్లు కూడా చెకప్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకొని ఇంత అంటే వీళ్ళందరినీ ఒక దగ్గర తీసుకొచ్చినటువంటి లయన్స్ క్లబ్ వారికి, పెద్ద పెద్దలు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ గ్రీన్ లయన్స్ నుంచి మాట్లాడుతున్నాను, లక్ష్మీ కుమారి. ఇక్కడ ఈ చంద్రపురి సంక్షేమ సంఘ కాలనీలో ఈరోజు మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. ఈ నెల జనవరి 25th నుంచి ఫిబ్రవరి 5th వరకు Green Lions, that is Lions Club of Hyderabad Green Lions Old మల్లేపల్లిలో east చారిటబుల్ హాస్పిటల్లో ప్లాస్టిక్ క్యాంప్ అవుతుంది. Every year, like 20 years నుంచి ప్లాస్టిక్ ఫ్లాప్ సర్జరీ అవుతుంది. ఇది free of cost, totally free of cost. America నుంచి ముగ్గురు డాక్టర్స్ వచ్చి ఈ సర్జరీస్ చేస్తారు. ఇక్కడ ఈ సర్జరీస్లో ఎవరికైనా సరే, ఆంధ్ర, తెలంగాణ, ఇక్కడ ఏ స్టేట్ వాళ్ళకైనా free surgeries in cleft lip, cleft palate, burns contract releases. అంటే బర్న్స్ అయినప్పుడు కంట్రాక్షన్స్ వచ్చేస్తాయి కదా, అవి రిలీజ్ చేయడం అంటే that is called as burns contract releases అంటారు. ఆ పర్టికులర్ సర్జరీస్ చేస్తారు. క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ చేస్తారు. Plus knee surgeries, first 10 registered పర్సన్స్కి నీ సర్జరీస్ చేస్తారు. ఈ knee surgeries totally free of cost for first 10 persons. All other plastic surgeries కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తారు. అది ఫిబ్రవరి 1 నుంచి, సారీ, జనవరి 25th నుంచి ఫిబ్రవరి 5th వరకు చేస్తారు. ఎవ్రీ ఇయర్ అమెరికా నుంచి ముగ్గురు డాక్టర్స్ వస్తారు. ఈ డాక్టర్స్ మన ఇండియన్ డాక్టర్స్, ఇద్దరు ఇండియన్ డాక్టర్స్, డాక్టర్ భవానీ ప్రసాద్, డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు. మన ఇండియాలోనే చదువుకున్నారు, కానీ 40 ఇయర్స్ బ్యాక్ అమెరికాకి వెళ్ళి, జస్ట్ because వాళ్ళకి అమెరికా, ఇండియా మీద ఉన్న ప్రేమతో ప్రతి సంవత్సరము వాళ్ళ డబ్బులే ఖర్చు పెట్టుకుని, ఒక 50 ల్యాక్స్ ఖర్చు పెట్టుకుని వచ్చి 10 డేస్ ఫ్రీ సర్జరీస్ చేస్తారు. ఈసారి స్పెషల్గా అమెరికన్ డాక్టర్ ఒక ఆయన వచ్చి ఫ్రీ 10 నీ సర్జరీస్, ఎవరైతే ఫస్ట్ రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి 10 నీ సర్జరీస్ కూడా చేస్తారు. దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా ఈ అవకాశాన్ని మేము ప్రార్థిస్తున్నాము. ఎవరికైనా సరే, ఏ స్టేట్ అయినా, మాకు దీనికి ఆంధ్ర అని, తెలంగాణ అని, ఏ స్టేట్ అని మాకు దీని మీద ఏం డిస్క్రిమినేషన్ లేదు. ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ చేస్తారు. ఆఫ్టర్ that screening test ఎవరెవరు ఎలిజిబుల్లో వాళ్ళకి మాత్రం ఈ సర్జరీస్ చేస్తారు. ఇది అందరూ ఉపయోగించుకోవాలని ప్రార్థన. నేను ఇప్పుడు ఇక్కడ చంద్రపురి సంక్షేమ సంఘంలో మెడికల్ క్యాంప్లో ఉన్నాను. ఈ మెడికల్ క్యాంప్ కూడా మేము Lions Club of Green Lands plus Lions Club of Kothapeta arrange చేశారు, along with in association with Chandrapuri సంక్షేమ సంఘము.
చంద్రపురి కాలనీ అసోసియేషన్ వారి సహకారంతో, మా లయన్ మిత్రులు, మా క్లబ్ మెంబర్ అయినటువంటి రంజిత్ రెడ్డి గారి ఆర్గనైజింగ్తో, అలాగే మా క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారి సహకారంతో, ఈ యొక్క సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటరెడ్డి గారు, వారి టీం అంతా కూడా ఈ యొక్క క్యాంపుకు సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు, పెద్దవారందరూ కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ వచ్చేసి గ్రేస్ ఫౌండేషన్ ద్వారా చేపట్టబడింది. ఇందులో ముఖ్యంగా మెమోగ్రాము, తర్వాత ప్యాప్స్మియర్. జనరల్గా బయట చేయించుకుంటే 5-6 వేలు ఖర్చు అవుతుంది. దీనికి ఉచితంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట తరఫున ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం జరిగింది. కాలనీ వారి సహకారంతో పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. అలాగే I specialist అయినటువంటి జవహర్ గారు, తర్వాత షెపర్డ్ లయన్స్ క్లబ్ ఆఫ్ మా మిత్రులు రొయ్యూరు సురేష్ గారు, అదే హెచ్డిఎఫ్సి మా సపోర్టర్ అయినటువంటి స్వర్ణలత గారు, వీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ సహకరించారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము రెగ్యులర్గా చేస్తుంటాము. ముఖ్యంగా ఈ క్యాన్సర్ గురించి అవగాహన అనేది చాలామందికి లేక ఇబ్బందులు పడుతూ, ముఖ్యంగా మహిళలు చెకప్ లేట్ చేయడం వల్ల ఫస్ట్, సెకండ్ స్టేజ్ దాటిపోయిన తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఉన్న క్యాన్సర్ ఎవరైనా బాధితులు ఉన్నా కానీ ఈ యొక్క స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల, తెలియడం వల్ల వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే వారికి తొందరగా ట్రీట్మెంట్ అయ్యి నార్మల్ పొజిషన్ రావడం జరుగుతుంది. అలాగే థర్డ్, ఫోర్త్ పొజిషన్ ఉన్నా కానీ మనం ట్రీట్మెంట్ గ్రేస్ ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క లయన్స్ క్లబ్ సహకారంతో చేయడం వల్ల వారికి ఏమంటే ఆ యొక్క ముప్పు తప్పి వాళ్ళకు లైఫ్ పీరియడ్ కూడా 1-2 ఇయర్స్ నుంచి 10-15 ఇయర్స్ వరకు కూడా ప్రొలాంగ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున అందరూ వచ్చి చెకప్ చేయించుకుని దాదాపు ఇప్పుడు 60-70 మంది మహిళలు కూడా స్క్రీనింగ్లో పాల్గొన్నారు. దీంతో పాటు సౌజన్య డెంటల్ క్లినిక్ అని వారు కూడా దీంట్లో పాల్గొన్నారు. వారు కూడా అలాగే అగర్వాల్ ఐ హాస్పిటల్ నుంచి కూడా దాదాపు 70-80 మంది స్క్రీనింగ్ తీసుకున్నారు. ఇలాంటి ప్రోగ్రాము మేము లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట తరఫున, అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ గ్రీన్ lands, దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మధుకర్ స్వామి గారు కూడా ఈ యొక్క ప్రోగ్రాంకు వారు గ్రేస్ ఫౌండేషన్తో మాట్లాడి ఈరోజు మాకు టైం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే ప్రొఫెసర్ బద్దం లక్ష్మి గారు, వారు కూడా గ్రీన్ ల్యాండ్స్ ఆఫ్ అదే మా కోసిగి రఘునాథ్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని యాక్టివ్గా ఈ మోటివేషన్ చేశారు. వారు కూడా ఈ యొక్క ప్రోగ్రాం సహకరించినందుకు లయన్స్ క్లబ్ ఆఫ్ గ్రీన్ lands వారికి కూడా ధన్యవాదాలు. అలాగే ఆర్గనైజ్ చేసినటువంటి రంజిత్ రెడ్డి గారు ఈ యొక్క రాబోయే రోజుల్లో కూడా ఇలాగనే యాక్టివ్గా పాల్గొనాలని 2 నిమిషాలు వారు మాట్లాడారు.
ప్రోగ్రామ్స్ చేయడానికి నాకు అవకాశం రావడం ఈ క్లబ్ తరఫు నుంచి వచ్చింది. సో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇన్ ఫ్యూచర్లో కూడా చేయాలని అనుకుంటున్నాను.
ఈ క్యాంపులో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ మరియు I clinics మరియు డెంటల్ క్యాంపు మరియు జనరల్ డయాబెటిక్, కొలెస్ట్రాల్ టెస్టులు, జనరల్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ చాలామంది కాలనీ వాసులు ఉపయోగించుకొని, ఇది ఫ్రీ టెస్ట్ కనుక బయట చేయించుకుంటే ఒక 20-25 వేలు ఈ యొక్క టెస్ట్లకు అవుతాయి. అయితే ఈరోజు అందరూ కూడా కాలనీ వాసులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని చాలామంది వచ్చారు. ఇంకా కూడా ఈవినింగ్ వరకు చాలామంది వస్తారు.